కానీ ఈ మధ్య నాకు మనసుకి అత్యంత దగ్గర జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ అనిపిస్తుంది అనమాట ఎవరో ఒక పొలిటీషియన్ సరే ఎవరికైనా సరే నేను చాలా సాఫ్ట్ టార్గెట్ ఎవరైనా మాట అనేది ఏం పర్వాలేదు అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చే చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లా మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడ్లేజ్ ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఎవరు ఆవిడ చూస్తున్న మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపి తెలుసుకోవడంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంటమ్మా అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదయ్య ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది ఏంటమ్మా ఆయన అంత ఇదిగా ఏంటమ్మా ఆయన మీకు ఏదైనా సహాయం చేస్తారో ఏం చేస్తారని సహాయం చేయటం ఏంటో నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏంటి అని అన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరిది రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు విత్న్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే కనుక వాడు ఏమైపోయాడు పాడి అది దూరం అయిపోయేవాడు అంటే ఒక ఎనిమిదేళ్ల బాల్ని అబ్బాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తోంది మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ చేయబోయామని నేనేంటి చిరంజీవికి ఫోన్ చేయటువంటి ఎక్కడ చేయగలను ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వాడు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుంది అనుకున్నాను కానీ పోయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయటం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో అభిమానుల్ని వెంటనే ఏంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఏంటి దాని నుంచి ప్లేట్లెట్స్ వేరు చేయటం ఆ బిడ్డకి ఎక్కించడం తెల్లారిసరికి ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడనయ్యేవాడు ఆయన వెనక సమయానికి చేయకపోయాడు నా బిడ్డ ఏమైపోయాడు అలాంటి మనుషుల ఈ తుచ్చులు నీచులు కలిసిందని మాట్లాడతారు వాడిని నాకు సరిపోలేదు దగ్గరికి వెళ్ళి ఉండే ఏమి చేసేదాన్ని అని చెప్పేసి అప్పుడు అంటుంటే చాలా మంది అంటారు ఏమంటే మిమ్మల్ని అటాక్ చేస్తుండాలి చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరు ఏం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవిచం నేను మాట్లాడక్కర్లా నేను చూసుకున్న మంచి మాట్లాడుతుంది నేను అలాగ అంటుంటాను ఇది సత్యం సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడా ఆగతి వినపడలేదు అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకు ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుస్తూ ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నట్టు వాళ్ళ ఇది